శ్రీమాత్రే నమః. Welcome to my channel. మనకి సతీదేవి 51 శక్తిపీఠాలు, అంతకన్నా ఎక్కువ శక్తిపీఠాలు ఉన్నాయని చాలామంది చెప్తూ ఉన్నారు. ఈవెన్ చరిత్రలో కూడా రాసి ఉంది. కాకపోతే కొన్ని శక్తిపీఠాలు బహిర్గతమయ్యాయి, ఇంకా కొన్ని శక్తిపీఠాలు బహిర్గతం అవ్వలేదు. రీసెంట్గా ఆ హిడెన్ శక్తిపీఠాలు కూడా ఒకటి ఒకటి నేను ఫైండ్ అవుట్ చేస్తున్నాను. అయితే ఈరోజు నేను చెప్పబోతున్నది త్రిపుర సుందరి శక్తిపీఠం. ఈ త్రిపుర సుందరి శక్తిపీఠం అగర్తలా నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఇది ఈస్టర్న్ ఇండియా వైపు ఉంది. అంటే త్రిపుర, అగర్తలా ఇవన్నీ ఒకే దగ్గర ఉన్నాయి కదా, మిజోరాం, నాగాలాండ్ ఇవన్నీ. సో అక్కడ ఈ ఉదయపూర్లో, త్రిపురలోని ఉదయపూర్లో ఈ శక్తిపీఠం ఉంది. ఈ ఆలయాన్ని స్థానికంగా mathabari అని అక్కడ స్థానికులు పిలుస్తారు. పురాతన దేవాలయం ఉదయపూర్లో. ఇది దేశంలోని ఆ చుట్టుపక్కల ప్రాంతంలో పవిత్రమైన హిందూ పుణ్య క్షేత్రాల్లో ఒకటిగా నమ్ముతారు. కిరీటాలు మరియు సాంప్రదాయకంగా మాతృదేవత త్రిపుర సుందరికి సేవ చేసే ఎర్రని వస్త్రాలు ధరించిన పూజారులు ఆ అమ్మవారికి సేవ చేస్తారు. 51 శక్తిపీఠాల్లో ఒకటిగా ఇక్కడ పరిగణించబడుతుంది. సాధారణ బెంగాలీ గుడిసెలో చతురస్రపు ఆకారపు గర్భగుడి ఉంటుంది. ఇక్కడ సతీదేవి దహనమైన తర్వాత ఆమె దేహాన్ని తీసుకుని శివుడు రుద్రతాండవం చేస్తున్నప్పుడు సతీదేవి యొక్క కుడి పాదం ఈ ప్రాంతంలో పడిందని చెప్తూ ఉంటారు. శ్రీ విద్యా తంత్ర సాధనా క్షేత్రం ఇది. అమ్మవారు శ్రీచక్ర సమేతంగా కొలువై ఉన్నారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. శ్రీ విద్యా ఉపాసనకు ఎంతో ముఖ్యమైన క్షేత్రం అని చెప్తూ ఉంటారు. శివుడితో కూడిన శక్తిపీఠం ఇక్కడ దేవాలయం. ఆలయంలో ప్రధానంగా త్రిపుర సుందరి అమ్మవారు, శివుని రూపమైన భైరవుడు త్రిపురేశ్వరుడుగా కలిసి ఉన్నారు ఈ దేవాలయంలో. ఆలయ నిర్మాణ శైలి ఎలా ఉంటుందంటే చతురస్ర ఆకారపు ఒక గర్భగృహంలా ఉంటుంది. బెంగాలీ గుడిసెలను పోలిన శైలిలో ఉంటుందన్నమాట. ఆలయం చిన్న కొండపై నిర్మించబడింది. ఇక్కడ పండితులు దాన్ని కూర్మపీఠం అంటారు. ఎందుకంటే ఆ కొండ కూర్మం తాబేలు ఆకారంలో ఉంటుంది అనేసి. ఎర్రటి వస్త్రధారులైన పూజారులు అమ్మవారికి ఎంతో నిష్ఠతో తాంత్రిక సాధనతో కూడిన పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ పూజలు మరియు ఉత్సవాలు ఏంటంటే దీపావళికి ఎంతో ఈ క్షేత్రంలో అత్యంత ఘనంగా జరుపుకునే పండగ కాళీ పూజ. అది దీపావళి నాడు చేస్తారు. దసరా నవరాత్రి కాలంలో ఈ అమ్మవారికి దేవీ శరన్నవరాత్రులు జరుగుతాయి. ఇక్కడ శక్తి ఉపాసకులకు, శ్రీ విద్యా సాధకులకు ఈ దేవాలయం పవిత్ర స్థలం. ఈ క్షేత్రంలో శ్రీచక్ర ఆరాధన, తంత్ర పూజలు విపరీతంగా జరుగుతాయన్నమాట. ఈ దేవాలయానికి రావడానికి రోడ్డు, రైలు మార్గాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు సతీదేవి యొక్క 51 శక్తిపీఠాల్లో మరొక శక్తిపీఠం త్రిస్రోత శక్తిపీఠం మరియు దాన్నే త్రిస్టోత్ర శక్తిపీఠం అని అంటారు. ఇది వెస్ట్ బెంగాల్లోని జల్పాయిగురి జిల్లాలో ఉంది. దాని తాలూకా nearest railway station Jalpaiguri and airport is Siliguri. ఇది ఒక అత్యంత పవిత్రమైన స్థలంగా ఆ జల్పాయిగురి ప్రజలు భావిస్తారన్నమాట. ఇక్కడ సతీదేవి యొక్క గర్భాశయం పడిందని నమ్ముతారు. ఇక్కడ అమ్మవారు భ్రమరీదేవి రూపంలో కొలువై ఉన్నారు. అక్కడ ఈశ్వరుడు భైరవుడుగాను అంబరేశ భైరవుడు అని పిలుస్తారు. ఈ ప్రదేశం త్రిస్రోత అంటే మూడు నదులు కలిసి ఉండే స్థలం అనే పేరుతో ఇక్కడ ప్రసిద్ధి చెందిందన్నమాట. ఇది శక్తి, తంత్ర సాధన మరియు ఉపాసనలకు ప్రసిద్ధి చెందిన శక్తిపీఠం. జల్పాయిగురి జిల్లాలో తంత్ర మరియు శక్తి మతాచార సాధకులకు పవిత్ర స్థలం. అక్కడ భక్తులు మూడు నదుల్లోనూ స్నానం చేసి అమ్మవారికి పూజలు చేస్తారు. నవరాత్రి, కాళీ పూజ మరియు అక్కడ ప్రత్యేకమైన హోమాలు, చండీ హోమం లాంటి హోమాలు ఎక్కువగా విశేషమైనమాట. అయితే ముఖ్యంగా ఇక్కడ అమ్మవారి గర్భాశయం అంటే సతీదేవి యొక్క నాభి నుండి కింద భాగం పడిందని చెప్పి అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారన్నమాట. కావున ఈ శక్తి మతాచారాలు, తంత్ర సాధనలు మరియు అమ్మవారి ఉపాసకులు ఎవరైనా ఉంటే ఈ సతీదేవి తాలూకా శక్తిపీఠాల తాలూకా వివరాలు ప్రతి వారంలో 2-3 సార్లు నేను ఏదో ఒక శక్తిపీఠం గురించి పోస్ట్ చేస్తూనే వస్తున్నాను ఫ్రమ్ లాస్ట్ 1 మంత్ నుంచి. కాబట్టి ఈ విశేషాలను తెలుసుకొని తప్పకుండా ఆ శక్తి క్షేత్రాలను దర్శిస్తారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.